చాలామంది aarogyasri కార్డులు ఆన్లైన్లో డౌన్లోడ్ కావడం లేదని చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. అసలు aarogyasri card ఉందా లేదా, అసలు దీన్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అసలు డౌన్లోడ్ అవుతున్నాయా కావట్లేదా, అసలు డౌన్లోడ్ కాకుంటే ఏం చేయాలి, ఈ వీడియోలో చూద్దాం. మన వీడియోను ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. మీలాగే ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా వీడియోని చూసి తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ చాలామంది aarogyasri కార్డులు డౌన్లోడ్ కావట్లేదు అనుకుంటున్నారు. అయితే ఈ ఎలక్షన్ ఉండడం వల్ల మరియు అదేవిధంగా ప్రభుత్వం మారడం వల్ల కూడా ఈ వెబ్సైట్ అనేది అయితే ఆపివేయడం అయితే జరిగింది. అసలు మీకు aarogyasri card ఉందా లేదా ఈ వీడియోలో చూసి అయితే తెలుసుకుందాం. అదేవిధంగా ఈ aarogyasri కార్డులు జూన్లో 10 లక్షల వరకు అయితే పెంచడం అయితే జరిగింది. ప్రస్తుతానికి ఇప్పుడు ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు aarogyasri కార్డులు తీసుకున్న వారికి 5 లక్షల రూపాయల వరకు అయితే ఈ aarogyasri కార్డులు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జూన్ నుంచి అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 10 లక్షల వరకు అయితే ఈ aarogyasri కార్డులను అయితే మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. జూన్లో ఎవరైతే ఈ aarogyasri కార్డులు తీసుకోలేరో వారు ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు 5 లక్షల వరకే కార్డు పైన వచ్చింది, కేసీఆర్ ఫోటో ఉంది. ఇప్పుడు మాత్రం ప్రభుత్వం మారడం వల్ల జూన్లో aarogyasri card 10 లక్షలని ఇవ్వడం అయితే జరుగుతుంది అని అయితే చెప్పారు. అసలు మీకు aarogyasri card ఉందా లేదా ఆన్లైన్లో మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మీరు ముందు గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత PMJAY అని టైప్ చేయండి. మీరు PMJAY అని టైప్ చేయగానే ఇక్కడ పైన ఒక వెబ్సైట్ ఓపెన్ అయింది చూడండి, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ బెనిఫిషరీ అని అడుగుతుంది కదా, బెనిఫిషరీ మీద క్లిక్ చేసి మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై చేయమని అడుగుతుంది. వెరిఫై చేయండి. వెరిఫై చేయగానే మీ మొబైల్ నెంబర్కి అయితే ఒక ఓటీపీ అయితే వెళ్ళడం జరుగుతుంది. మీ మొబైల్కి వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి కింద క్యాప్చా కోడ్ అయితే అడుగుతుంది. కింద క్యాప్చా కోడ్ అయితే ఇవ్వండి. క్యాప్చా కోడ్ను ఎంటర్ చేయండి. క్యాప్చా కోడ్ను ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ పైన క్లిక్ చేయండి. లాగిన్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ మీకు స్టేట్ అయితే అడుగుతుంది. మీ స్టేట్ ఏదైతే అది ఇవ్వండి. మీ డిస్టిక్ అడుగుతుంది, డిస్టిక్ను కూడా ఇవ్వండి. ఇక్కడ మీరు ఆధార్ కార్డుతో చేశారా రేషన్ కార్డుతో చేశారా అని అడుగుతుంది. నేను ఫ్యామిలీ ఐడి రేషన్ కార్డ్ అని పెట్టాను. రేషన్ కార్డ్ నెంబర్ను ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి సెర్చ్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, ఆల్రెడీ మా కార్డ్ అనేది అయితే ఓపెన్ అయితే అయింది. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డుతోని రేషన్ కార్డుతోని కూడా మీరు aarogyasri card చేసుకోరా చేసుకోలేదా చూసుకోవచ్చు. ఇక్కడ డౌన్లోడ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ వెరిఫై క్లిక్ చేయమని అడుగుతుంది. ఇక్కడ ఎలో ఇయ్యమంటుంది. ఇచ్చేసి మీరు ఆధార్ ఓటీపీ పైన క్లిక్ చేయండి.
క్లిక్ చేయగానే మీరు ఇప్పుడు లాగిన్ అయిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వెళ్తుంది. ఆధార్ కార్డుకి ఏ మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్కి కూడా ఒక ఓటీపీ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ రెండు ఓటీపీలను కూడా మీరైతే ఇక్కడ ఎంటర్ చేయండి. మీ మొబైల్కి వచ్చిన ఓటీపీని మరియు అదేవిధంగా మీ ఆధార్ కార్డుకు ఏ మొబైల్ నెంబర్ లింక్ ఉందో దానికి కూడా ఒక ఓటీపీ అయితే వెళ్ళడం జరిగింది. ఆ రెండు ఓటీపీలను ఇక్కడ ఎంటర్ చేసి అథెంటిక్ కింద ఉంది కదా, దానిపైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, ఆ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో ఆ ఫ్యామిలీ రేషన్ కార్డులో అంతమంది అయితే ఓపెన్ కావడం అయితే జరిగింది. ఒకవేళ మీరు ఈ కార్డును డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ పైన డౌన్లోడ్ అని కనిపిస్తుంది కదా, ఈ డౌన్లోడ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి ఎంతమంది కావాలి, అందరి కాబట్టి ఆల్ పైన సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేస్తే ఇక్కడ సెలెక్ట్ అయిన తర్వాత ఇక్కడ కింద చూడండి there is a problem అని వచ్చింది కదా. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ మరియు అదేవిధంగా ఇప్పుడు ఇంతకుముందు కేసీఆర్ ఫోటోతో ఉండడం వల్ల ఈ పోర్టల్ అనేది కార్డులను అయితే ఆపివేసింది. కానీ ఈ విధంగా మీకు aarogyasri card ఉంది లేదైతే తెలుసుకోవచ్చు. ఇప్పుడు aarogyasri card ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ జూన్లో చేయించుకునే అవసరం అయితే ఉండదు. ఆటోమేటిక్ ఆన్లైన్లో అప్డేట్ అయ్యి కొత్త కార్డ్స్ అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా మీ మొబైల్లోనే మీకు ఈ ఆయుష్మాన్ భారత్ 5 లక్షల కార్డు ఇప్పుడు 10 లక్షల వరకు అయితే పెంచడం జరిగింది. మీకు కార్డు ఉందా లేదా ప్రతి ఒక్కరు కూడా మీ మొబైల్లోనే ఈ విధంగా అయితే చెక్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.